సార్ మీరు చెప్పండి, నిన్న CAA implement అయింది. సో దానివల్ల దేశానికి ఏమైనా ఉపయోగం ఉంటుంది అనుకుంటున్నారా లేదా? అండ్ CAA గురించి అనవసరమైన కొన్ని చర్చలకు దారితీస్తున్నారు, మీరేమంటారు దానిపైన?
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము CAA అంటే పౌరసత్వ పౌరసత్వ సవరణ చట్టం, దీనికి సంబంధించి రెండు పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో నాంది పలికినారు. దాని తర్వాత రెండు వేల పద్నాలుగులో దాన్ని సవరిస్తూ భారతీయ జనతా పార్టీ ప్రీతమ ప్రధాని నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వము ఒక చట్టాన్ని దాన్ని పునర్ సవరించి తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించి ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలు తొలగించేందుకే సవరణ చట్టంపై ఎంతోమంది మేధావుల అభిప్రాయాలు, సంఘాలకు సంబంధించినటువంటి దేశంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప మేధావుల నుంచి సేకరణ, అభిప్రాయ సేకరణ తీసుకున్న తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో తిరిగి ఆ చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అప్పటికీ చాలామంది, కొంతమంది ఉంటారు కదా మేధావులు, అంటే మతాలపై, కులాలపై ఓటు బ్యాంకు రాజకీయాలు చేసేటువంటి కొన్ని మతపరమైన మైనారిటీల రక్షణకు భారతదేశ ప్రజాస్వామ్యం కట్టుబడి ఉంటుందనే ఒక చిన్న ఉద్దేశం అది. కానీ దానిని ఓటు బ్యాంకు రాజకీయాల గురించి ప్రజల్లో లేనిపోని అపోహలు కలిగించి ఈరోజు ఒక పెద్ద ఉద్రిక్తమైనటువంటి వాతావరణానికి తీసుకునేదానికి ఒక పెద్ద కుట్ర పన్నుతున్నారు అనుకుంటున్నాను.
అసలు సి ఎస్ సిఏఏలో ఎక్కడ కూడా ముస్లిం అన్న శబ్దమే యూజ్ చేయలేదు, అలాంటి వర్డ్సే లేవు. అలాంటిది ముస్లింలకు అగెన్స్ట్ అనేసి ఎంఐఎం నేత అసదుద్దీన్ ఓవైసీ నిన్న ఒక వ్యాఖ్యలు చేశాడు.
ఇప్పుడు ఇతర దేశాలలో పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, అదేవిధంగా భూటాన్, అక్కడ శాశ్వతంగా పౌరసత్వం లేకుండా, భారతదేశ పౌరసత్వం లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి దాదాపు ఆరేడు మతాలకు సంబంధించినటువంటి వ్యక్తులకు ఈరోజు పౌరసత్వం కల్పిస్తున్నాము. Officially you are an Indian, officially you are an భారతదేశ పౌరుడివి అనేటువంటి ఈ సవరణ చట్టాన్ని అసలు మైనారిటీలు అనే పేరు అనేది ఎక్కడా లేదు. కానీ ఇక్కడ అసలు విషయం ఏంటంటే మైనారిటీలను రెచ్చగొడితే అసలు విషయం ప్రజలకు తెలిస్తే ఏ విధమైనటువంటి ఓటు బ్యాంకు వాళ్ళ వాళ్ళకి చేజారిపోతుంది అనేటువంటి ఒక భయంతో ఈరోజు కృత్రిమమైనటువంటి వాతావరణంలో ఒక ఉద్రిక్త వాతావరణం సృష్టించేందుకు ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి ఓవైసీ గారు, అక్కడ వెస్ట్ బెంగాల్లో దీదీ గారు అటు కేరళలో కమ్యూనిస్టు పార్టీలకు సంబంధించినటువంటి కొంతమంది వీళ్ళు మేము ఒప్పుకోము అంటున్నారు. వాస్తవ పరిస్థితులలో దీంట్లో ప్రజలు అర్థం చేసుకోవాలి. దీని చట్టం గురించి వాట్సాప్లలో ఆల్రెడీ పీడిఎఫ్ ఫార్మేట్లో కంప్లీట్గా ఈ చట్టం గురించి ఏ ఏ మతాలకు సంబంధించిన దేశంలో ఏడు మతాలు, వేరే దేశాల్లో ఉన్నటువంటి మన పౌరులు ఎన్నో సంవత్సరాల నుండి అక్కడ ఇబ్బంది పడుతున్నటువంటి మన దేశ సోదరులు సోదరీమణులు ఇబ్బంది పడుతున్నట్టు వాతావరణానికి ఈరోజు ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారు చేసినటువంటి చట్టం ఇది. మన దేశంలో ఉన్నటువంటి ఏ పౌరుడికి ఏ పౌరుడికి హిందువు కానివ్వండి, మైనారిటీ కానివ్వండి, క్రిస్టియన్ కానివ్వండి, పార్సీ కానివ్వండి, బౌద్ధి కానివ్వండి, జైనులు కానివ్వండి, ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది లేదు. దీని మీద అపోహలు సృష్టిస్తున్నటువంటి కొంతమంది మత ఛాందస్సవాదులకు ఒక కామన్ మ్యాన్గా హెచ్చరిస్తున్నాము. దీని మీద మీకు అవగాహన లేకపోతే ముందు మీరు అవగాహన కల్పించుకోండి. మీరు కల్పించుకున్న తర్వాత ప్రజల్లో ఒకవేళ దీనికి సంబంధించి ఏదైనా ఇబ్బంది కలిగితే కూడా మీకు ప్రజలకు వివరించాల్సింది. కానీ రేపటి రోజున ప్రజలకు అర్థమైన రోజు మీకే రివర్స్ అవుతుంది.
రైట్, మీ దగ్గరికి మళ్ళీ వస్తాను. ఇక్కడ ఓల్డ్ సిటీ నుంచి ఎవరున్నారు? మీరు మీరు అన్న ఓల్డ్ సిటీ నుంచి మీరు ఇద్దరు ఉన్నారు ఇక్కడ. ఓకే, ఓల్డ్ సిటీలో హిందువుల పరిస్థితి ఎలా ఉంది, ఒకప్పుడు ఎలా ఉండదో మీ అందరికి తెలిసిందే. మరి CAA వల్ల మీరు ఎప్పుడు ఇప్పుడు ఎలా అయితే ఓల్డ్ సిటీలో బతుకుతున్నారో అలా మీకన్నా అధ్వాన పరిస్థితిలో పాకిస్తాన్, బంగ్లాదేశ్ అండ్ ఆఫ్ఘనిస్తాన్లో కొంతమంది ఉన్నారు హిందువుల్ని. వాళ్ళని ఇక్కడ తీసుకురావడం తప్పంటారా? నిజంగా సిఏని మీరు స్వాగతిస్తారా? ఏమంటారు మీరు?
ఖచ్చితంగా ఈరోజు ఈ సిఏని ఎవరైతే అగేన్స్ట్ చేస్తున్నారో వాళ్ళని, అట్లాంటి కమ్యూనిస్టులని కానీ, కుహానా సెక్యులర్ వాదులని, యాంటీ హిందూ వాదులని తీసుకొచ్చి ఒకసారి ఓల్డ్ సిటీలో ఉంచాలి. వాళ్ళకి అప్పుడు తెలుస్తుంది పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ, ఆఫ్ఘనిస్తాన్లో కానీ అక్కడ ఉన్న మైనారిటీస్ ఎట్లా కష్టాలు పడుతున్నారో, అక్కడ వాళ్ళకి ఎట్లాంటి హక్కులు లేకుండా, అట్లీస్ట్ వాళ్ళ మ్యారేజ్ కూడా సర్టిఫై కాకుండా యాంటీ నేషనల్ అంటారు వాళ్ళని. అట్లాంటి వాళ్ళ అట్లాంటి పరిస్థితులలో ఇప్పుడు ఓల్డ్ సిటీలో ఉంటారు. వాళ్ళని సో కుహానా సెక్యులర్ వాళ్ళని వాళ్ళని తెచ్చి ఓల్డ్ సిటీలో ఉంచితే వాళ్ళకి అప్పుడు తెలుస్తుంది వేరే ఇతర మతాలు వాళ్ళు పాకిస్తాన్లో ఉంటే వాళ్ళకి ఎట్లాంటి బాధలు పడుతున్నారు.
మీరేమంటారు నా దీనిపైన?
నేను ముందుగా ఈ రాష్ట్ర ప్రజలకు కావచ్చు, దేశ ప్రజలకు కావచ్చు, ఎస్పెషల్లీ ఓల్డ్ సిటీలో ఉన్న పబ్లిక్ కావచ్చు, నేను చెప్పేది ఒకటే. First of all, C A A is a rule or a law which gives citizenship but not take citizenship for from somebody. ఇది సిటిజన్షిప్ ఒకరికి ఇస్తుంది తప్ప ఒకరికి తీసుకో తీసుకోదు. బేసిక్గా మన దగ్గర ఉన్న కొందరు లీడర్స్ కావచ్చు, ఓ ఈ మతాలపైన రాజకీయం చేసి ఓట్లు తీసుకునేటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, కావాలని కొందరికి మైనారిటీస్కి దీని నుంచి మీకు ముప్పు ఉంటుందని చెప్పి వాళ్ళని ప్రలోభ పెడతా ఉన్నారు. అబద్ధాలను వాళ్ళకి వాళ్ళ నెత్తిలలో వేస్తూ ఉన్నారు. మీరు ఫస్ట్ గమనించాలి, మైనారిటీస్కి సిటిజన్షిప్ ఇచ్చేది ఇది. Who are the minorities? Minorities who are being raped, who are being tortured in other countries, like Hindus, Buddhist, మిగతా ఒక సర్టన్ జైన్స్ కావచ్చు, వాళ్ళు ఎక్కడెక్కడ ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఈ మూడు దేశాలలో ఉన్నటువంటి మైనారిటీస్ని ఇండియాకి రప్పించడం అంటే ఎందుకు వాళ్ళు ఆడ బాధలు పడతా ఉన్నారు, ఎన్నో చిత్రహింసలకు గురవుతా ఉన్నారు, వాళ్ళని తీసుకొచ్చేది. ఇంకోటి ఇక్కడ మన కొందరు, ఇక నేను పేర్లు తీసుకోదలుచుకోలేదు, కొందరు లీడర్లు ఏం చేస్తుర్రు, కావాలని ఉన్నది లేనట్టుగా క్రియేట్ చేసి, లేనిది ఉన్నట్టుగా క్రియేట్ చేసి ప్రజలను మభ్యపెట్టి వాళ్ళ నుంచి ఓట్లు గుంజుకుందామని చూస్తున్నారు. కానీ మీరు అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, once the public knows the reality of what is happening, you will be thrown away from your seats or whatever you are doing. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ప్రజలకి నిజాన్ని చెప్పండి, నిజాన్ని చెప్పి ఓట్లు తీసుకోండి. C A A, C A A is a good amendment that has been brought because there are so many people who are being tortured in other countries. వాళ్ళని మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళకు ఒక మంచి లైఫ్ కల్పించేటటువంటి ఒక బిల్ అది. అమిత్ షా గారికి నేను నిజంగా సెల్యూట్ చేస్తా ఉన్నవారు ఈ యొక్క అమెండ్మెంట్ తీసుకొచ్చారు. గట్స్ ఉన్న వ్యక్తి కాబట్టే ఎన్నో ప్రలోభాలు, ఎన్నో అవాంఛనీయ సంఘటనలు జరుగు జరుగుతాయని భావించినప్పటికీ దీన్ని తీసుకొచ్చిర్రు. హవెవర్ రామ్ మందిర్ కట్టినరు, ఎటువంటి కొట్లాటలు కాలే. త్రీ సెవెంటీ తీసిర్రు, ఎటువంటి కొట్లాటలు కాలే. సిఏ వచ్చింది, ఎటువంటి కొట్లాటలు కావు. Because people knows what is happening.
right, మీరేమంటారు అన్న దీనిపైన సిఏ గురించి?
ముందుగా సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొచ్చినందుకు నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే సిఏఏ అనేటువంటిది ఏవైతే మన దగ్గర నుంచి వెళ్ళినటువంటి మైనార్టీలుగా వేరే దేశాల్లో, ముస్లిం దేశాల్లో బతికేటువంటి అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి అక్కడ మైనార్టీలుగా ఉండేటువంటి వాళ్ళ చేత పీడితమైనటువంటి మన కుటుంబం నుంచి ఒక వర్గం కనుక బతుకు తెరువు కోసం వేరే దగ్గరికి పోతే ఇబ్బందులు పడుతుంటే వాళ్ళని మళ్ళీ మన కుటుంబంలో ఎలాగైతే చేర్చుకుంటామో ఇక్కడ చేసేటువంటి కార్యక్రమం సిఏఏ ద్వారా చేర్చుకోవడం తప్ప ఇక్కడ ఉన్న వాళ్ళని విడదీయడం కానీ, ఆ మన కుటుంబంలో సభ్యులను తిరిగి మన కుటుంబంలో చేర్చుకుంటామంటే పక్క కుటుంబం వాళ్ళకి ఏమి ఇబ్బంది అండి? ఇక్కడ కావాలని ఈ రెచ్చగొట్టేటువంటి తత్వం ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం మాత్రమే ఈ సిఏఏ మీద వ్యతిరేకత తప్ప ఎక్కడ కూడా సిఏఏలో ముస్లింలు కానీ ఇది యాంటీ ముస్లిమ్స్ అని కానీ ఎక్కడ కూడా మెన్షన్ చేసినటువంటి సందర్భం లేదు. కాబట్టి వేరే దేశాల్లో ఉండేటువంటి మా అక్కడి దేశాల ప్రజలతోటి పీడితమైనటువంటి అక్కడ మైనార్టీలుగా ఉండేటువంటి ఈ హిందూ కావచ్చు, క్రిస్టియను, మైనార్ మిగిలినటువంటి పార్సీ, జైన, ఈ సిక్కు, ఈ బౌద్ధులు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి మన దేశంలో పౌరసత్వం కల్పించడం వల్ల వారికి మనం ఆశ్రయించుడుతో పాటు వాళ్ళని మనం కాపాడుకున్న వాళ్ళమవుతాం, మన దేశాన్ని మనం కాపాడుకున్న వాళ్ళమవుతాం తప్ప ఎవరికి కూడా ఎక్కడ ఎలాంటి అన్యాయం జరగదు. కాబట్టి ముస్లిం సోదరులు కూడా దీన్ని గమనించాలి. ఎవరో చెప్పుడు మాటలిని వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం, వారి ఓటు బ్యాంకుల కోసం రెచ్చగొట్టినప్పుడు రెచ్చిపోకుండా దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ముస్లిం సోదర సోదరిమణులకు అందరికీ కూడా తెలియజేస్తూ ఈ సిఏఏ తీసుకొచ్చినందుకు ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా దేశ హోంశాఖ మంత్రి వర్యులు వారి యొక్క అమిత్ షా గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ దీనికి అందరూ కూడా సహకరిస్తారు. ఇంతవరకు వారు మన దేశంలో తీసుకొచ్చినటువంటి ఏ చట్టాలు, గుడులు కావచ్చు, ఏది నిర్మించినా కూడా ఎక్కడ కూడా లొల్లి జరగలేదు, ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ జరగలేదు. ఇది కూడా చాలా సాఫీగా సాగిపోతుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. దీనికి అందరూ సహకరించాల్సిందే అని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను.
ఒక తెలంగాణ వాసిగా మీరేమంటారు? ఎందుకంటే ఎన్నో రజాకర్ల పాలన మనం అందరం ఇక్కడ చూసాము. అలాంటివే పాలనని కొంతమంది హిందువులు అండ్ క్రిస్టియన్స్, లేకపోతే జైన అనుకోవచ్చు, సిక్కులు అనుకోవచ్చు, వాళ్ళందరూ అక్కడి నుంచి పారిపోయి మన భారతదేశానికి వచ్చినా కూడా వాళ్ళకి సరిగ్గా మనం ఆశ్రయం ఇవ్వలేకపోయాము ఇక్కడ భారతదేశంలో. ఇప్పుడు వాళ్ళకు ఒక ఆశ్రయం దొరుకుతుంది, వాళ్ళకు ఒక పౌరసత్వం దొరుకుతుంది. దీనిపైన మీరు ఏమంటారు? దీన్ని మీరు స్వాగతిస్తున్నారా లేకపోతే ఏమంటారు మీరు?
సంతోషంగా స్వాగతిస్తాము. ఇప్పుడు వివక్షత అనేది మన తెలంగాణ ప్రజలు నిజాం చేతులు ఎంత వివక్ష ఎదుర్కొన్నారని మనకు తెలిసిన విషయమే. సో అలాంటి వివక్ష ఎదుర్కొన్నాం కాబట్టి ఇతర దేశాల్లో వివక్షకు గురవుతున్న వాళ్ళందరికీ ఇప్పుడు మనం పౌరసత్వాన్ని కల్పించి వారిని కూడా వారికి కూడా గుర్తింపిస్తున్నాం. సో దాంట్లో ఎలాంటి తప్పు లేదు. ముస్లింలు చేస్తున్నటువంటి దుష్ప్రచారం తప్ప ఇందులో పూర్తిగా దుష్ప్రచారమే. దా దీనికి సంబంధించి
దుష్ప్రచారం మొత్తం ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చేయట్లేదు, వాళ్ళని మభ్య పెడుతున్నారు కొంతమంది. నేను క్లియర్గా చెప్తాను, ఓవైసీ కానివ్వండి, అక్బరుద్దీన్ కానివ్వండి, లేకపోతే మమతా కానివ్వండి, వీళ్ళందరూ చేస్తున్నారు.
చట్ట చట్టాలపై గౌరవం లేనటువంటి ఓవైసీ గురించి మనం మాట్లాడుకోవడం వ్యర్థం వ్యర్థం. ఎందుకంటే CAA అంటే అది పౌరసత్వ సవరణ చట్టం. సవరణ అంటే ఏంటి? ఒక చట్టం చేస్తున్నప్పుడు దానిలో జరిగిన తప్పులను, నెహ్రూ కాలంలో చేసిన చట్టాన్ని, ఆ తప్పులను రెండు వేల పంతొమ్మిదిలో అమల్లోకి తీసుకొచ్చింది భారతీయ జనతా పార్టీ. దేనికోసం? ఇతర దేశాల్లో, మన పొరుగు దేశాలలో మతపరమైన హింసలకు గురవుతున్నటువంటి భారతీయులను తిరిగి మన పౌరసత్వంలోకి తీసుకుంటున్నాం. సవరణ అంటే ఏంటి? ఒక అమెండ్మెంట్, రాటిఫికేషన్. ఇప్పుడు మీరు ఒక అకౌంట్స్ చేస్తారు, దానిలో బ్యాలెన్స్ షీట్లో టాలీ కాదు, కానప్పుడు ఒక ఒక రాటిఫికేషన్ చేస్తారా చేయరా? అలాంటి ఒక చట్టంలో సవరణ చేస్తుంది ఏంటి? మిమ్మల్ని చేర్చుకోవడానికి. మన భారతీయులు ఇతర దేశాల్లో మతపరమైన హింసలకు గురవుతున్న వాళ్ళను తీసుకొచ్చి మళ్ళీ మన భారతీయ వారసత్వం ఇస్తున్నారు. దీంట్లో ముస్లింలకు అసదుద్దీన్ ఓవైసీకి, సలావుద్దీన్ ఓవైసీకి ఏం పనండి? వాళ్ళ వాళ్ళు వాళ్ళే అసలు ఇక్కడ వాళ్ళు కాదు, వాళ్ళే మైగ్రెంట్స్. వాళ్ళు వచ్చి వాళ్ళు ఇక్కడ పౌరసత్వం తీసుకొని వాళ్ళు పోటీ చేయొచ్చు. అది ఇతరులు వస్తే వాళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటండి? వాళ్ళ పబ్బం గడవడం కొరకు, వాళ్ళ హింసలు చెలరేగడం కొరకు, ముస్లింలను రెచ్చగొట్టి ప్రొవోక్ చేయడం కొరకు ఈ ఓవైసీ కుటుంబం దీన్ని ముస్లింలకు వ్యతిరేకమైన చట్టంగా చిత్రీకరిస్తున్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో ముస్లింలకు వ్యతిరేకమైన చట్టం కాదు.
మైనారిటీ అపీజ్మెంట్ ఇప్పటికీ బతుకుంది అంటారా లేకపోతే? ఎందుకంటే bjp ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే ప్రతిదీ మతపరమైన అంశాలు తీసుకొస్తున్నారు. త్రీ సెవెంటీ కానివ్వండి, లేకపోతే రామ జన్మభూమి కానివ్వండి, లేకపోతే ఇప్పుడు CAA అనేసి, ఎన్ఆర్సీ వస్తుంది అనేసి ఇలా రకరకాలుగా భయపెడుతున్నారు. నిజంగా మిగిలిన వాళ్ళు చేస్తుంది మైనారిటీ అపీజ్మెంటే అంటారా?
కాదండి. ఇప్పుడు అలా అనుకుంటే త్రిబుల్ తలాక్ ఉంది, అది ముస్లింలకు ఎంత మంచి చేసి పెట్టింది. ఇలాంటి ప్రతిదీ ముస్లింలకు సంబంధించి ఈ దేశంలో ఉన్నంత స్వేచ్ఛ వేరే ఏ ప్రపంచంలో ఎక్కడా కూడా లేదు. దీని ఫ్యామిలీ ప్లానింగ్ కానివ్వండి, ఏదైనా కూడా.
మీరేమంటారు Caa గురించి? దీన్ని స్వాగతిస్తున్నారా లేకపోతే దీంట్లో కూడా ఏమైనా లోటుపాట్లు ఉన్నాయనేసి చాలామంది అంటున్నారు. నిజంగా ఇది స్వాగతించదగ్గ అంశం కాదు, కావాలని bjp ఇప్పుడు దీన్ని ప్రవేశపెడుతుంది అనేసి అంటున్నారు. మీరేమంటారు?
ఇది పూర్తిగా స్వాగతించదగ్గ విషయమే. ఎందుకంటే ఇది భారతదేశంలో ఉన్న ఏ- ఏ కులాలు, ఏ మతాలకు కానీ ప్రతి భారతీయునికి ఎలాంటి దీంతో సమస్య ఉండదండి. వేరే దేశాల్లో హిందువులు బాధపడుతున్న హిందువులను మన దేశం తీసుకొచ్చుకోవడమే ఇది. మన దేశంలో ఉన్న వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఏ సమస్య ఉండదు, తప్పకుండా స్వాగతిస్తాము. ఇంకొకటి ఓవైసీ కానీ మిగిలిన కొన్ని పార్టీస్ కానీ, ఈరోజు తమిళనాడులో స్టాలిన్ అని వాడు కానీ ఒక విజయ్ అని వాళ్ళు కూడా దీనికి వ్యతిరేకిస్తున్నామని పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ ఇచ్చారు. జస్ట్ ఎందుకంటే వాళ్ళ రాజకీయంగా వాళ్లకు లాభం చేకూర్చడానికి ప్రజల మీద ఒక bjp bjp మీద వ్యతిరేక తీసుకురావడానికి, ప్రజల్లో ఒక ప్రజలకు వ్యతిరేక భావాలు సృష్టించడం తప్ప వ్యక్తి పూర్తిగా భారతీయులకు ఎలాంటి సమస్య ఉండదు దీంతో. తప్పకుండా స్వాగతిస్తున్నాం దీన్ని.
అన్న మీరేం చెప్తారు?
మొదటగా దేశ దేశ ప్రధాని గారికి మనం అందరం thanks చెప్పాలి. ఎందుకంటే ఇతర దేశాల్లో నలిగిపోతున్న మన వాళ్ళని మన దేశం తిరిగి తీసుకొచ్చిన కనుక మంచి చట్టం తెచ్చిండు. ఇది ఒకటే కాదు, అన్న చెప్పినట్టు త్రిబుల్ తలాక్, త్రీ సెవెంటీ, అయోధ్య, ఇప్పుడు Caa, నెక్స్ట్ యూసీసీ ఉంది. నెక్స్ట్ మన amit shah గారు చెప్పినట్టు రాబోయే పది సంవత్సరాలు కనుక మనం మోడీ గారికి అవకాశం ఇచ్చేది ఉంటే కృష్ణ మందిరం, ద్వారకా కానీ కాశీ కానీ, మతాలని అంటున్నారు కదా, మతం ఒకటే కాదు. రెండు వేల నలభై ఏడుకు ఇప్పుడు మనం స్టార్ట్ చేసిన విద్యా వ్యవస్థ ద్వారా అన్ని కల్చర్ కానీ మనం లాస్ అయిన అన్నీ మనం తిరిగి పొందే విధంగా తయారు చేయగలుగుతారు మోడీ గారికి అవకాశం ఇస్తే అఖండ భారత్ కానీ.
రైట్. సో ఫైనల్గా ఇదంతా చెప్తున్నారు రక్షిత్, ఫైనల్గా Caa గురించి చెప్పాలనుకుంటే మీరేమంటారు?
ఇది చాలా హర్షించదగ చట్టం అన్న. ఇప్పుడు ఇతర దేశాల్లో ఉన్న మైనారిటీస్ హిందూస్, పార్సీస్, బుద్ధిస్ట్, జైన్స్ మరియు క్రిస్టియన్స్, ఇందులో చూడండి బుద్ధిజం, హిందూయిజం, మళ్ళీ జైనిజం మూడు కూడా సనాతన ధర్మంలో. అలానే పార్సీ మళ్ళీ క్రిస్టియానిటీ కూడా ఉన్నాయి. ఇప్పుడు వివక్ష చూపించినారు ఇస్లాం మీద వివక్ష అంటే క్రిస్టియానిటీ ఉంది, పార్సీస్ ఉన్నాయి కదా, వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేస్తున్నారు. వాళ్ళు కూడా మైనారిటీస్ అని అందరినీ ఇంక్లూడ్ చేస్తున్నారు. సో ఇట్లా కువానా సెక్యులర్ వాదం అయితే అంటున్నారో, మళ్ళీ నిన్నటి నుండి కొత్త వాదం వినిపిస్తుంది, ఆర్టికల్ ఫోర్టీన్ మరియు ఆర్టికల్ ఫిఫ్టీన్కి విఘాతం కలిగిస్తున్నారు. ఆ చట్టం అసలు ఇక్కడున్న ఇండియన్స్ పైన ఇంప్లిమెంట్ చేయాలి, కొత్తగా వచ్చే సిటిజన్షిప్కి అవి ఇంప్లిమెంట్ కావు అసలు. అది కొంచెం మిస్ అవుతున్నారు అన్న.
amit shah గారు ఈరోజు హైదరాబాద్కి వస్తున్నారు, మీరు కూడా ఒక వాలంటీర్గా ఇక్కడికి వచ్చారు. సో ఫైనల్గా ఎలా అనిపిస్తుంది? నిన్ననే Caa గురించి అనౌన్స్ చేసేసారు అండ్ భారతదేశం మొత్తం ఒక జోష్లో ఉండగా amit shah గారు హైదరాబాద్కి వస్తున్నారు. ఏదైతే హైదరాబాద్ని మన రజాకారుల చేతుల నుంచి విడిపించిన ఒక గుజరాతీగా ఆయన స్వాగతిస్తారా లేకపోతే ఎలా?
అన్నీ ఉంటాయి. ఒక రజాకార్ల నుంచి విడిపించిన ఒక గుజరాతీగా కావచ్చు, మొన్ననే ఒక బండి మీద CAA అని రాసుకున్నాడు, ఈరోజు CAA కూడా పెట్టిండ్రు, చాలామంది దాన్ని అప్లోడ్ కూడా చేసారు. We are very happy. The first meeting that is doing after ఈ CAA తర్వాత మా దగ్గరికే వస్తుండు. వారి ఘన స్వాగతం పలుకుతాం భారతీయ జనతా పార్టీ తరఫున అందరు కార్యకర్తలు కావచ్చు, యాజ్ వెల్ యాజ్ ఈ మీటింగ్లో భారతీయ జనతా పార్టీ వాళ్ళే కాకుండా అనేకమైనటువంటి social media influencers, media personalities కావచ్చు, సోషల్ మీడియాలో చాలామంది ఎక్కువ రీచ్ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళు కూడా they are very happy with what B J P is doing. Bharatiya Janata Party Narendra Modi గారి నాయకత్వంలో ఏమేమి చేస్తున్నారు దాన్ని హర్షించదగ్గ విషయంగా వాళ్ళు భావించి ఇక్కడికి వచ్చినారు. They all will be very happy seeing Amit Shah గారు. మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. CAA వచ్చింది. I want to give the message to everybody. సిఏఏకి apply చేసి ఇండియాకి వస్తున్న ప్రతి వారికి కూడా welcome. We will make you a part of us. మిమ్మల్ని మంచిగా చూసుకుంటాం. ఎన్ని రోజులు వివక్షకి, టార్చర్కి గురైన మిమ్మల్ని పూల పెట్టుకొని చూసుకుంటాం మేము.
ఇన్ని రోజులు మన భారతదేశంలో మన అంటే పక్కన పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ లాంటి దేశాల్లో నలిగిపోయిన ఎవరైతే హిందువులు, క్రిస్టియన్స్, బుద్ధిస్ట్, సిక్కులు వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళని భారతదేశానికి తీసుకొస్తున్నారు. సో దీన్ని ఒక రాజకీయ అంశంగా తీసుకొస్తున్నారు. మైనార్టీస్ని మభ్యపెడుతూ కొంతమంది పొలిటికల్ పొలిటీషియన్స్ మాట్లాడుతున్నారు. మీరేమంటారు CAA గురించి?
CAA అంటే సెంట్రల్ గవర్నమెంట్ ప్రకారం ఏం లేదన్న, Citizenship Amendment Act. కానీ మేమందరం ఏమనుకుంటున్నామంటే CAA అంటే కేవలం ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవడం CAA అంటే. ఎందుకంటే ఇప్పుడు మైనారిటీ పాపులేషన్ పంతొమ్మిది వందల నలభై ఏడులో ఇండియాలో ఎంత ఉండే, పాకిస్తాన్లో ఎంత ఉండే, శ్రీలంకలో ఎంత ఉండే, మన చుట్టుపక్కల ఆఫ్ఘనిస్తాన్ కానీ మిగతా దేశాలలో ఎంత ఉండే, ఇప్పుడు ఎంత అయింది? మన దగ్గర పెరిగింది, వాళ్ళ దగ్గర తగ్గింది. అరాచకాలు అక్కడ పెరిగినాయి, మన దగ్గర తగ్గినాయి. అంటే మనం అందరిని ఆదరిస్తాము, అన్ని మతాలని మనం సమానంగా చూస్తాము. కానీ ఆ దేశాలలో అట్లా లేదన్న. ఈ ప్రపంచం మొత్తంలో హిందువులకు ఆదరించేది, గౌరవించేది, ఆహ్వానించేది కేవలం భారతదేశం మాత్రమే. కాబట్టి మన దగ్గర మనం మన దగ్గర నుంచి పోయిన పూర్వీకుల్ని మనం పిలిపించుకోవడానికి తప్పేమున్నా అన్న.
సో అదే మైనార్టీస్గా మారిన మన హిందువుల్ని ఇక్కడ తీసుకొస్తే దాన్ని ఒక పెద్ద ప్రాబ్లం లాగా చూస్తున్నారు కొంతమంది. ఓవైసీ అనుకోవచ్చు, మమతా కావచ్చు, లేకపోతే కేరళ పినరయి విజయన్ కావచ్చు. వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
వాళ్ళకి ఏం చెప్పినా అర్థం కాదన్న. ఇక అందుకే ప్రజలు కూడా వాళ్ళకు ఓట్లతోనే బుద్ధి చెప్దామని చెప్పేసి నిర్ణయించుకున్నారు. కాబట్టి ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో హైదరాబాద్ సీట్ కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవడానికి ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. ఆ ఆ రకంగానే ఇప్పుడు అమిత్ షా గారు కూడా CAA నిన్న implement చేసిండ్రు. ఇంప్లిమెంట్ చేసిన తర్వాత ఫస్ట్ టైం మళ్ళీ హైదరాబాద్కి వస్తున్నారు. సో ఆ ఏ రేంజ్లో మెసేజ్ ఇస్తున్నాడో మనకు అర్థమైపోతున్నది కదా.
మీ ఆనందం కూడా అర్థమవుతుంది.
Thank you.
Right, thank you.